నదులకు అధిష్టాన దేవతలు ఉన్నారని ఎలా చెప్పగలరు? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. భారతం లాంటి గ్రంథాలు ప్రమాణం. భారతంలో గంగమ్మ ఒక రూపంతో వచ్చి నిలబడింది బ్రహ్మసభలో అని లేదు. కాబట్టి అధిష్టాన దేవతలు ఉంటారు అనడానికి ఇది ఒక ప్రబల నిదర్శనం. నువ్వు ఫోటో తీశావా, ఫోటోలో పడిందా అంటే దానికి ఎవరు జవాబు చెప్తారు? నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత. నిజంగా శ్రద్ధ ఉంటే శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని నమ్మాలి. కాదంటావా నీ ఇష్టం, అంతేగాని దాని మీద వాదోపవాదాలు ఎందుకుంటాయి? కాబట్టి ఆ గంగమ్మ ఒక దేవకాంత రూపంతో బ్రహ్మసభలోకి ప్రవేశించింది. ఆమె మనసులో ఏ విధమైన అపవిత్ర భావన లేదు. ఆమె కూడా వచ్చి నిలబడింది. మర్యాద అన్న మూడు అక్షరాల యొక్క అర్థాన్ని ఎంత గొప్పగా ఆవిష్కరిస్తారో. ఎక్కడి నుంచో గాలి వచ్చింది. గాలి రాదండి, సభ ఇలా ఉన్నప్పుడు ఏదో గాలి వచ్చింది. గాలి వచ్చినప్పుడు ఆమె వస్త్రము భ్రంశమైంది. అంతకన్నా అక్కర్లేదు, మీ అందరూ భారతం చదువుకోవచ్చు. ఆమె వస్త్రం భ్రంశమైంది. దేవతలు ఋషులు ఆ గాలికి ఇలా చూసి గంగమ్మ యొక్క వస్త్రము తొలగింది అని తల తిప్పుకున్నారు. ఎందుకు తిప్పుకున్నారు అంటే బ్రహ్మగారు అధ్యక్షంలో ఉన్నాడు, మనం సభలో ఉన్నాం, తప్పు. మనసు ఇంద్రియములు నిగ్రహింపబడాలని వెంటనే వాళ్ళు దృష్టి తప్పుకున్నారు. ఒక్క మహాభిషుడు ఆమె ఎందు ఆసక్తితో చూశాడు, చాలు. ఆ ఒక్క వాక్యం చాలు, మీరు పెద్దలు ప్రాజ్ఞులు పట్టుకోగలరు. ఆసక్తితో చూశాడు. ఆయన ఆసక్తితో చూస్తున్నాడన్న విషయాన్ని బ్రహ్మగారు చూశారు. ఆయన అధ్యక్షంలో ఉన్నాడు. సభాధ్యక్షము అన్న మాటకు అర్థం ఏమిటంటే సభ యొక్క అధ్యక్ష స్థాన గౌరవాన్ని, సభా గౌరవాన్ని కూడా నిలబెట్టగలిగిన వాడై ఉంటాడు. అందుకని ఆయన న్యాయమూర్తిగా వ్యవహరిస్తాడు. అది మీకు మహాభారతంలో ఉన్న సంప్రదాయమే ఇప్పటికీ కొనసాగుతోంది అనేక సందర్భాల్లో అనడానికి ఇంతకన్నా ప్రమాణాలు ఏముంటాయి? ఆయనే న్యాయమూర్తిగా మారుతాడు. సభ మర్యాదకి భంగకరం అనిపించింది అనుకోండి, అప్పుడు ఆయన వెంటనే న్యాయమూర్తిగా తీర్పు చెప్పి శిక్ష వేస్తాడు సభలో సభ్యులకు. కాబట్టి బ్రహ్మగారు చూశాడు, సభ యొక్క మర్యాద పోయింది. ఇది బ్రహ్మసభ. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పరమ గౌరవంతో నిలబడ్డారు. బ్రహ్మగారి సభలో అలాంటివి జరుగుతుంటాయి అంటే సభకి గౌరవం ఏమిటి? ఇంకా ఏ స్థాయిలో ఉండవలసిన సభ ఆ స్థాయిలో ఉంటేనే మిగిలిన సభలకు మార్గదర్శనం చేస్తుంది.
అలా ఉండవలసిన సభలు అలా ఉండకపోతే మిగిలిన సభలకు మార్గదర్శనం చెయ్యలేవు. అందుకని ఇది బ్రహ్మసభ, దీనికే కట్టు లేకపోతే మిగిలిన సభలకి గౌరవమే ఉంటుంది? మిగిలిన సభలలో గౌరవము అన్న మాట ఎలా నిలబడుతుంది? నువ్వు నోటితో ఏమనకపోయినా తల తిప్పుకోవలసిన చోట తిప్పుకోలేదు, ఆసక్తితో చూశావు కాబట్టి మనుష్యలోకమునందు జన్మించు అని దాని నెరిగి కమలయోని వానికి కరమల్గి మర్త్యయోనియందు పుట్టుమనుచు శాపమిచ్చే ఉనరంగవాడును కరము భీతి కరయుగంబు ముగిచి. వెంటనే ఆ మహాభీషుడి వంక తిరిగి బ్రహ్మగారు అన్నాడు, నువ్వు చూడకూడని రీతిలో సభలో చూసి గౌరవాన్ని భంగం చేశావు కాబట్టి మర్త్యయోని యందు అంటే మనుష్యకాంత యందు జన్మించు, అంటే భూలోకానికి వెళ్ళిపో. ఇన్ని యజ్ఞాలు చేసినవాడు, ఇన్ని యాగాలు చేసినవాడు, ఇంత ధర్మాన్ని ఆచరించినవాడు ఒక సభలో గౌరవాన్ని పాటించకపోతే మళ్ళీ భూమి మీదకు వచ్చేయవలసి వచ్చింది, మనుష్య కాంత ఎందు పుట్టవలసి వచ్చింది. అంటే ఒక సభ యొక్క గౌరవం విషయంలో రాజీ పడకుండా ఎంత మర్యాదని నిలబెడతారు అన్న విషయాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. అదే అహంకారం కోసం కాదు, అది ఒక వ్యవస్థ యొక్క గౌరవాన్ని నిలబెట్టాలి. కాబట్టి నువ్వు మర్చియోని ఎందు జన్మించు అనగానే మహాభీషుడు రెండు చేతులెత్తి నమస్కరించాడు. ఆయన ఏమి వాదన చేయలేదు, ఆయన వెంటనే తన దోషాన్ని అంగీకరించాడు. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు. ఒకటి, ఆయన చేసిన దోషం అంత పెద్ద శిక్ష వేయడానికి అర్హమా అని. ఇక్కడ భగవంతుని యొక్క అనుగ్రహము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నాం? భీష్మాచార్యుల వారి గురించి. ఒక మహానుభావుడు రావాలి. ఒక మహానుభావుడు రావాలి అంటే, ఆయన మనుష్యలోకంలో పుట్టాలి అంటే ఆయన పుట్టడానికి కారణమైన వ్యక్తి ఎంత తేజోవంతుడై ఉండాలి తండ్రిగా రావలసిన వాడు. అంతటి మహితాత్ముడు ఈ భూమి మీదకి రావాలి మనుష్యుడిగా. లేకపోతే అప్పటి వరకు లేని వాయువు వచ్చి గంగమ్మ యొక్క వస్త్రం తొలగేటట్టుగా వీచడం ఏమిటి? ఒక్క మహాభిషుడికే ఎప్పుడూ లేనిది అటువంటి ఆలోచన కలిగి ఆమె ఎందు ఆసక్తితో చూడడం ఏమిటి? బ్రహ్మగారు కించిత్ కూడా ఆలోచించకుండా సభాగౌరవం భంగమైనప్పుడు ఎంత పుణ్యం చేశావన్న దాంతో సంబంధం లేదు, ఈ శిక్ష అనుభవించవలసింది. అంటే వ్యక్తి పట్ల వ్యక్తి చేసేటటువంటి దోషం కన్నా వ్యక్తి సభ పట్ల చేసే దోషాన్ని అంగీకరించలేదు.
వ్యవస్థకి దోషం జరిగిన, సభకి దోషం జరిగిన అది పెద్ద దోషంగా స్వీకరించారు. అందుకని నువ్వు మర్త్యయోనిలోకి వెళ్ళిపో. ఆయన కూడా ఇంత తప్ప ఇంత పెద్ద శిక్ష అనలేదు. అంటే సభయందు అనుచిత ప్రవర్తన అంత పెద్ద శిక్షకి అర్హమే అంగీకరించాడు మహాభిషుడు. ఎంత ధర్మాత్ముడు! వెంటనే ఆయనలోని ధార్మిక స్పృహ మేల్కొంది, అంగీకరించాడు. కానీ రెండు చేతులు జోడించాడు. జోడించి ఆయనతో ఒక మాట అన్నాడు, నేను తప్పకుండా మీ ఆజ్ఞ ప్రకారం భూమి మీదకి వెళ్ళి జన్మిస్తాను, కానీ భూమి మీద జన్మించమని మీరు అన్నారు కదూ, అన్నప్పుడు నేను ఒక్క వరాన్ని కోరుకుంటాను. అది ఎవరో మనుష్యుడికి జన్మించడం కాదు. ఎక్కడో మనుష్యుడికి జన్మించడం శాపంగా ఎందుకు రావాలి అంటే ఇక్కడ వికారములు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించిపోయినది, ఆరు మార్పులు. ఈ ఆరు మార్పులే పెద్ద కష్ట సుఖాలు. ఎందుకంటే శరీరం మారిపోతోంది అనుకోండి, జుట్టు తెల్లబడిపోతోంది అనుకోండి అదో బెంగ, శరీరం ముడతలు పడిపోతోంది అనుకోండి అదో బెంగ, కంటికి కళ్ళజోడు వచ్చిందనుకోండి అదో బెంగ, పళ్ళు ఊడిపోతున్నాయి అనుకోండి అదో బెంగ, ఒంట్లో ఓపిక తగ్గుతోందన్నారనుకోండి అదో బెంగ, మృత్యు వస్తుందేమో అని పెద్ద వయసు వస్తుంటే ఒక బెంగ, అన్నీ బెంగలే. బెంగ కానిది ఏది? ఏ బెంగ లేదనుకోండి, ఏదైనా వస్తుందేమో అన్న బెంగ, వాడికి అప్పటికేం లేదు కానీ తర్వాత ఏమైనా వస్తుందేమో అని బెంగ. కాబట్టి అసలు నిరంతరం బెంగే, నిరంతరం ఏదో అనుమానమే. ఎందుకంటే వికారములు ఉన్నాయి కాబట్టి. ఇంకంతకన్నా పెద్ద శిక్ష ఏమిటి అక్కడ భూమర్త్యలోకంలోకి, నీ వికారాలకి తగిన స్థానం. అందుకు ఆయన శాపం ఇచ్చాడు. కానీ భగవతి యొక్క ఆలోచన వేరు, మహాభిషుడు భూమి మీదకి వేరు కారణానికి రావాలి. బహుశా ఎక్కడో మహాభిషుని యొక్క ఆలోచన వేరుగా మారింది. ఆయన అన్నాడు బ్రహ్మగారితోటి, నాకు భూమి మీదకి వెళ్ళడానికి అభ్యంతరం లేదు, భూమి మీద పుట్టడానికి అభ్యంతరం లేదు, కానీ నాకొక్క అనుగ్రహాన్ని కటాక్షించు. భూమి మీద పరమధార్మికుడైనటువంటి రాజర్షి మహానుభావుడు ప్రతీపుడు అనబడేటటువంటి మహారాజు ఉన్నాడు. ఆ ప్రతీపునకు కుమారునిగా పుడతా, నన్ను అలా అనుగ్రహించు, నేను ఆయనకి కుమారుడిగా వెళ్ళడానికి నాకు అనుమతిని కటాక్షించమన్నాడు. అంటే ఒక శాపంలోనే ఒక వరాన్ని కూడా అడుగుతున్నాడు. ఎందుకు అనుగ్రహించాలి? తప్పు చేసిన వాడికి మళ్ళీ నేను ఇలా కావాలండి అంటే ఇస్తారా? అంటే ఆయన అడుగుతున్నది ఏ ధర్మం తప్పితే పడిపోయాడో మళ్ళీ ఆ ధర్మమునందు ఉంచుకోవడానికి ధార్మికుడు కుమారుడై ఆ తేజస్సు వలన ధర్మమునందు అనురక్తితో ఇటువంటి తప్పు ఎప్పుడూ ఎక్కడా చెయ్యకుండా నేను నిలబడాలి అంటే అటువంటి ధర్మాత్ముడికి కొడుకుని కావాలి. అందుకని నాకు ప్రతీపునకు కొడుకునయ్యేటటువంటి అనుగ్రహాన్ని కల్పించండి, ఆయనకి కొడుకుగా పుడతా భూమి మీద.
బ్రహ్మగారు అన్నారు, స్వస్తి, తప్పకుండా అనుగ్రహించాను, అలాగే ప్రతీపుడికి కుమారుడిగా జన్మించు. మహాభీషుడు సభ నుంచి నిష్క్రమించాడు. నిష్క్రమించి భూలోకంలో పుట్టాలయన. ఈలోగా గంగమ్మ ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడికి ఏమైనా శాపం ఇచ్చారా బ్రహ్మగారు? ఆవిడికేం శాపం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఆమె దోషం ఏముంది? ఆమె దోషం ఏం లేదు, ఇంకింత ఇంతకన్నా నేను విచారణ చెయ్యక్కర్లేదు కాబట్టి ఆమెకెందుకు శాపం? ఆయన ఆమెకేం శాపం ఇవ్వలేదు. కానీ ఆమె వెళ్ళిపోతోంది. ఆమె వెళ్ళిపోతూ ఒక ఆలోచన చేసింది. ఆ మహాభిషుడు పరమధార్మికుడు కదా, ఇన్ని రాజసూయ యాగములు చేశాడు కదా, ఇన్ని అశ్వమేధయాగములు చేశాడు కదా, పరమ భక్తితో పరమ గౌరవంతో జీవించే మనిషి కదా, ఆయనకి తెలియని విషయాలు లేవు కదా, ఇన్ని ఉత్తమ కర్మలు చేసి దేవలోకాన్ని చేరుకున్నవాడు కదా, ఇటువంటి వాడు పాపం నిష్కారణంగా నా మీద ఆసక్తితో చూసి ఇంత పతనమైపోయాడే, మళ్ళీ మర్త్యలోకంలోకి వెళ్ళిపోతున్నాడే, నా యందు ఆసక్తితో చూసి పతనమైపోయాడు కనుక నేను కూడా మర్త్యలోకానికే వెళ్ళి ఆయనకి భార్యనై ఆయన ఏ ఆసక్తి నా యందు ప్రదర్శించి పతనమయ్యాడో ఆ ఆసక్తి పరిపూర్ణమవడానికి కారణమవుతాను అని తాను భావించి భావించి ఆయన పట్ల ఆమె జాలిగుంది. అంటే అలా ఎలా జాలిగుంది అంటే నేను మీతో చెప్పాను కదా, ఒక మహాత్ముడు రావాలి. ఒక మహాత్ముడు మహాభీషుడు, ఆయన తండ్రి కాబోతున్నాడు భీష్ముడికి. మరి తల్లి అంతటి మహాపతి, అంతటి గొప్ప ఆ పవిత్రమూర్తి రావాలి. గంగమ్మ కన్నా పవిత్రమూర్తి ఎవరు? అందుకని లోకుల యొక్క పాపములను తీయగలిగిన పవిత్రమూర్తి ఆమె. ఆమె తల్లిగా రావాలి. అందుకే ఆమె బుద్ధి అలా ప్రచోదనమైంది. అయి ఈ మహాభీషునికి నేను భార్యనవుతాను అని ఆమె బయలుదేరి వస్తాను. ఈ వస్తున్నప్పుడు వేరొక ఆశ్చర్యకరమైనటువంటి మలుపు అయి ఈ మహాభీషునికి నేను భార్యనవుతాను అని ఆమె బయలుదేరి వస్తాను. ఈ వస్తున్నప్పుడు వేరొక ఆశ్చర్యకరమైనటువంటి మలుపు తిరిగింది కథ. యనమండుగురు వసువులు బాధపడుతూ భూలోకానికి వెళ్ళిపోతున్నారు. వసువులు అంటే వాళ్ళు దేవతల యొక్క గణములలో ఒక గణమునకు చెందినవారు. గణము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఒక్కొక్క సమూహము అని. ఒక్కొక్క సమూహంలో ఉన్న వాళ్ళని ఒక్కొక్క గణము అని పిలుస్తారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ ఇక్కడికి రండి అన్నాను అనుకోండి, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ముందుకు వస్తారు, అదొక గణం. ఇందులో ప్రతి పరీక్షలోనూ తొంభై మార్కులు అన్ని విషయాలలోనూ వచ్చినటువంటి వాళ్ళు ఇంకొంచెం ముందుకొచ్చి ఇటు నించోండి అన్నాను అనుకోండి, వాళ్ళు ఇటు వస్తారు, అదొక గణం.
ఇలా విడగొట్టాను అనుకోండి, ఇవన్నీ గణములు అంటారు. ఈ గణములన్నిటికీ నాయకుడు ఎవరుంటారో వాడిని గణపతి అంటారు. ఈ లోకంలో ఎన్ని గణములు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో, దేవతా గణములు, ఋషి గణములు, అసుర గణములు, ఎన్ని గణములైనా అండి, అన్ని గణములకు అధిపతి ఎవరంటే గణపతి. ఆయనే వినాయకుడు. వినాయకుడు అంటే విశిష్టమైన నాయకుడు, బాగా నడిపించగలిగిన సమర్థత ఉన్నవాడు. నాయకుడు అంటే బాగా నడిపించేటటువంటి దక్షత ఉండాలి. తానే త్రోవ తప్పితే మిగిలిన వాళ్ళు త్రోవ తప్పుతారు. ఆయనకు ముందు దారి తెలియాలి. ఆయనకి తెలిస్తే కదా మిగిలిన వాళ్ళని నడిపించడం. అలా తెలుసుకుని నడిపించగలిగిన వాడైతే వినాయకుడు. అందుకని గణపతి వినాయకుడైనాడు అన్న మాటకు అర్థం అది. కాబట్టి ఇప్పుడు ఆ వసువులు దేవతాగణములు, అందున వాళ్ళు పితృలోక సంబంధం ఉన్నవాళ్ళు, అందరి చేత పూజింపబడేటటువంటి లక్షణం ఉన్నవాళ్ళు. అటువంటి వసువులు బాధతో భూమి మీదకి వెళ్ళిపోతున్నారు. గంగమ్మ చూసి ఆశ్చర్యపోయింది, ఇదేమిటి, మీరు వసువులు కదా, దేవతాగణాలు కదా, మీరెందుకు భూమి వైపుకి వెళ్ళిపోతున్నారు అని అడిగింది. అలా ఎందుకు అడగాలి అంటే ఆవిడ మనసులో అనుమానం వచ్చింది, మహాభిషుడు భూమి మీదకి వెళ్ళిపోతున్నాడు బ్రహ్మగారి శాపానికి. అయ్యో పాపం శాపం పొందాడే నా మీద ఆసక్తితో చూసి నేను వెళ్ళిపోతున్నాను భూలోకానికి, వీళ్ళు వచ్చేస్తున్నారు ఏమిటి భూలోకానికి అంటే ఎక్కడో కలుస్తోంది, మధ్యలో ప్లస్ పడుతోంది. మొదట మహాభిషుడు కదిలాడు, తర్వాత గంగమ్మ కలిసింది. అంటే మహాభిషుడు ప్లస్ గంగమ్మ ప్లస్ వసువులు, అంటే ఇన్ని కలిస్తే కానీ పానకం తయారవట్లా. ఒక భీష్ముడు రావడానికి ఇన్నిటిని కదుపుతున్నారు. ఎవరు కదుపుతున్నారు వెనక? ఎవరో ఉన్నారు, వారెవరో తెలియక్కర్లేదు, కానీ ఆ ఉన్నాడు ఉన్నాడన్నవాడు ఉన్నాడని నమ్మగలిగిన వాడికి వాడు ఈశ్వరుడు. వాడిని మీరు ఏ పేరుతో పిలిచినా అభ్యంతరం లేదు. ఈ కదలికల వెనక వాడు ఉన్నాడు అని నమ్మితే వాడు ఈశ్వరుడు. అది అలా తిరుగుతోందనుకోండి, దాని కదలికల వెనక విద్యుత్ శక్తి ఉంది, అది లేకపోతే అది కదలదు. విద్యుత్ శక్తి తీసేస్తే అది కదలకుండా తెలుస్తుంది. విద్యుత్ శక్తి తెలుస్తుందా? విద్యుత్ శక్తి కనపడుతుందా? విద్యుత్ శక్తి కనపడదు. కానీ కదులుతున్నటువంటి ఆ యంత్రం వెనక విద్యుత్ శక్తి ఉంది, నడిపిస్తోంది కాబట్టి విద్యుత్ శక్తి ఉందన్నదే నమ్మకం. భూమి కదులుతోంది కాబట్టి కదుపుతున్నవాడు ఉన్నాడు, వాడు ఈశ్వరుడు. గాలి కదులుతోంది కాబట్టి కదుపుతున్నవాడు ఉన్నాడు, ఈశ్వరుడు. నేను మాట్లాడుతున్నాను కాబట్టి నాతో మాట్లాడిస్తున్నవాడు ఉన్నాడు, ఈశ్వరుడు. నేను కదులుతున్నాను కాబట్టి నన్ను కదుపుతున్నవాడున్నాడు, వాడు ఈశ్వరుడు. వాణ్ణి మీరు ఏ పేరుతో పిలవండి, స బ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట రాజాధిరాజాయ ప్రసహ్య సాహిని. ఉన్నాడని నమ్మింది నిజమైతే జీవితం క్రమశిక్షణలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరో ఉన్నారు, వారు వీటన్నిటినీ కదుపుతున్నారు. అందుకని ఆవిడ నోటి వెంట ఆ ప్రశ్న వచ్చింది, మీరెందుకు ఎడుతున్నారు భూలోకానికి అని అడిగింది.
తాను భూమిలో భూ భూమి మీద కెడుతోంది, మహాభిషుడు భూమి మీద కెడుతున్నాడు, వసువులు ఎందుకు వస్తున్నారు? ఇదే ఆవిడ అనుమానం. అంటే వాళ్ళన్నారు, మమ్మల్ని వశిష్ఠ మహర్షి శపించాడు, మహాభిషుణ్ణి బ్రహ్మగారు శపించారు, వసువుల్ని బ్రహ్మర్షి శపించాడు. వాళ్ళు బ్రహ్మర్షి శాపానికి వస్తున్నారు. ఎందుకు శపించాడు మిమ్మల్ని అని అడిగింది. మేము తప్పు చేశాం, ఆయన నందినీ ధేనువుని అపహరించాం. ఎక్కడ ఎంత మాట్లాడతారో అంతే మాట్లాడతారు. నందినీ ధేనువుని అపహరించాం. ఆ నందినీ ధేనువుని అపహరించినప్పుడు ఆయన మా మీద చాలా ఆగ్రహాన్ని చెందాడు. ఆగ్రహాన్ని చెంది మీ అందరూ కూడా భూమి మీద మర్త్యలోకంలో పుట్టండి అని శపించాడు. అలా శపిస్తే మేమందరం ఆయన్ని వేడుకున్నాం, నిజమే, నీ నందినీ ధేనువుని అపహరించడం తప్పు కదూ, అందుకని మమ్మల్ని శపించావు, మేం చేసిన దోషానికి శిక్ష పడిపోయింది. అంటే తప్పు అని తెలుసుకుంటే ఎదురు వాదించకుండా అంగీకరించారు. అది వాళ్ళ యొక్క గొప్పతనం, అది వాళ్ళ సంస్కారం. కాబట్టి మేము వెళ్ళిపోతాం, కానీ మేము యనమండుగురం వసువులం, యనమండుగురిలో ఏడుగురం చేసిన తప్పు తక్కువ. ప్రధానమైన నిందితుడు ఎవరు అంటే ఎక్కువ తప్పు చేసిన వాడు, అసలు నందినీధేనువుని అపహరించడానికి ప్రధానమైన కారణమైన వాడు ఎనిమిదో వాడు, ప్రభాసుడు అనబడేవాడు. ఆయన వలన జరిగింది అపహరణ వృత్తాంతం. అందుకని ఆయనకి పెద్ద శిక్ష వెయ్యండి, మాకు చిన్న శిక్ష వెయ్యండి. ఆయన ఆలోచించాడు, నిజమే, వీళ్ళ తప్పు తక్కువ, ఆయన తప్పు ఎక్కువ. అందుకని ఆయన అన్నాడు, మీరు మర్త్యలోకానికి వెళ్ళి బహు తక్కువ కాలం ఉండండి, ఆయన చాలా కాలం ఉంటాడు. ఉండడమే పెద్ద శాపం. ఎన్ని కష్ట సుఖాలు, ఎన్ని ఇబ్బందులు, ఇన్ని భరించాలి కదూ. అందుకని దీర్ఘాయుష్మంతుడవుతాడు, చాలా కాలం ఉంటాడు భూమి మీద. ఎనిమిదవ వసువు, మీరు ఉండక్కర్లేదు, మీరు తక్కువ కాలం ఉండి వచ్చేస్తారు మళ్ళీ, కాబట్టి వెళ్ళండి. తప్పకుండా మీ ఆజ్ఞ, మీ మాట కాదనగలిగిన వాడెవరు అని మేము బయలుదేరి వస్తున్నాం. నువ్వు కనబడ్డావు, అమ్మ నువ్వెక్కడికి వెడుతున్నావు అని అడిగారు వాళ్ళు. ఆవిడంది, బ్రహ్మసభలో ఇలా జరిగింది, పాపం మహాభీషుడి మీద నాకు జాలి కలిగింది, ఆయనకి భార్యనవుదామని నేను వెడుతున్నాను. ఆయన మర్త్యలోకంలో పుట్టాలిగా ప్రతీప మహారాజుకి, ఆయన ప్రతీప మహారాజుకి కుమారుడై పుట్టిన తరువాత నేను ఆయనకి భార్యనవుతాను, అందుకని నేను వెడుతున్నాను. వెంటనే వాళ్ళన్నారు, అమ్మా ఈ మహాభిషుడు భూమి మీదకెళ్ళి ప్రతాప ప్రతీప మహారాజుకి కుమారుడై పుట్టి నిన్ను భార్యని చేసుకున్న తరువాత బిడ్డల్ని పొందాలనుకుంటాడుగా, బిడ్డల కోసమే కదా ఎవడైనా భార్యని స్వీకరిస్తాడు. అప్పుడు నువ్వు ఒక్క ఉపకారం చెయ్యి, నీకన్నా మాకు గొప్ప గర్భం ఎక్కడ దొరుకుతుందమ్మా, నువ్వు గంగమ్మవి, నీ కడుపున పుడతాం, నువ్వు పుట్టి పుట్టగానే మమ్మల్ని తీసుకెళ్ళి గంగలో పడాయి.
అంటే ఏమిటి, అమ్మ కడుపులోంచి వచ్చిన వాళ్ళు అమ్మ ఒళ్ళో పడిపోతారు. చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది? గంగలో పారేసింది అన్నట్టు ఉంటుంది. గంగలో పడాయి, పడేస్తే మేమవుతాం, ప్రాణం పోతుంది. భూమి మీద పుట్టామా లేదా? పుట్టాం. ఉన్నామా లేదా? ఉన్నాం. పడేసే వరకు ఉన్నాంగా. పొత్తిళ్లల్లో ఉన్న వాళ్ళని పొత్తిళ్లల్లోనే పారాయి, నీళ్లల్లో. చూసే వాళ్ళకి కఠినంగా కనపడుతుంది, కానీ మా శాపం పూర్తయిపోతుంది. వశిష్ఠ మహర్షి అలా కదా మాకు శాపం ఇచ్చారు, తక్కువ కాలంలో వచ్చేస్తాం. అంటే ఆవిడంది అంతవరకు బాగానే ఉంది, కానీ మరి మహాభిషుడు ప్రతీప మహారాజు గారికి కొడుకుగా వస్తున్నాడు కదా, నన్ను భార్యగా స్వీకరించిన తరువాత దీర్ఘాయుష్మంతుడైన కొడుకు కావాలి అని ఆయన మనసులో కోరిక ఉంటుంది కదా, అందున మహాభిషుడు సామాన్యుడు కాడు కదా, అంతటి మహానుభావుడు భూమి మీద పుట్టిన తరువాత ఆయనకి కలిగినటువంటి కుమారుడు గొప్ప తేజోవంతుడు, దీర్ఘాయుష్మంతుడు, సర్వశాస్త్ర సంపన్నుడు కావాలని ఉంటుందా ఉండదా? కాబట్టి మీలో ఒకడు దీర్ఘాయుష్మంతుడు కావాలి. కాబట్టి ఏడుగురిని గంగలో వదిలేస్తా, ఎనిమిదో వాడు బతకాలి. వాళ్ళన్నారు, అమ్మా వశిష్ఠుడి శాపం కూడా అదే మా అదృష్టం. ఎనిమిదవ వాడు ప్రభాసుడు అన్నవాడు ఉన్నాడు, వాడు దీర్ఘాయుష్మంతుడు కావాలని వశిష్ఠ మహర్షి శాపంలో ఉంది. కాబట్టి వాడు ఖచ్చితంగా దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. అంతేకాదు అమ్మా, మేము నువ్వు అనుగ్రహించావు కాబట్టి, దేవతాగణాలం కాబట్టి, నిష్కారణ ఉపకారం పొందం కాబట్టి నీకు మేము ఒక ప్రయోజనాన్ని చేస్తాం. ఏమిటా ప్రయోజనం అంటే, మాయందొక్క కళ్ళ తురీయాంశము దాల్చి శుభచరిత్రుండై దీర్ఘాయుష్యుండు అష్టమ వసువు ఆయత భుజుడుండు నీకు ఆత్మోద్భవుడై. మా అందరి యొక్క తేజస్సులోంచి కూడా పావు వంతు తేజస్సు తీసేసి ఆ ఎనిమిదవ వాడు భూమి మీద పుట్టినప్పుడు వాడికి ఇచ్చేస్తాం. ఆ ఎనిమిదవ వాడు వాడి పూర్ణమైన తేజస్సుతో భూమి మీదకి వస్తాడు. అది కాకుండా మా ఏడుగురి తేజస్సుల్లోంచి పావు వంతు పావు వంతు ఆయనకి ఇచ్చేస్తాం. అంటే వసువులుగా ఉంటే ఎనిమిదో వాడికి ఆయన తేజస్సే, కానీ ఆ వసువులలో ఎనిమిదో వాడు భూమి మీదకి మనుష్యుడిగా వచ్చినప్పుడు మాత్రం ఒక వసువు తేజస్సే కాదు, మిగిలిన ఏడుగురి తేజస్సుల్లోంచి ఏడు పావు వంతుల తేజస్సు కూడా అందులోకి చేరిపోతుంది. అంటే ఏడు పావులంటే ఎంత అయింది ఇప్పుడు? ఒకటి ముప్పావా, అంతేనా? కాబట్టి ఒకటి ముప్పావు కలుస్తుంది. ఆయన ఒకటి కాకుండా ఇంకో ఒకటి ముప్పావు కలుస్తుంది తేజస్సు. అంత తేజస్సు కలుస్తుంది. కాబట్టి అమ్మ నీకు సంతోషమేనా? దీర్ఘాయుష్మంతుడు, అంత తేజోవంతుడు నీకు కుమారుడిగా వస్తాడు. కాబట్టి మా ఏడుగురని జన్మించినప్పుడు మాత్రం గంగలో విడిచిపెట్టే. లోకానికి చూడ్డానికి కఠినంగా అనిపిస్తుందమ్మా, కానీ ఇది దేవకార్యం, ఎవరికి అర్థం కావాలి? మేము తిరిగి మా తేజస్సులను పొంది దేవతాగణాల్లోకి వెళ్ళిపోతాం.
మమ్మల్ని అలా అనుగ్రహించు అంటే గంగమ్మంది తప్పకుండా అలా చేస్తారు. అంటే ఎవరో కదుపుతున్నారు, ఎవరో నడుపుతున్నారు. ఇప్పుడు మీరు లెక్క కట్టండి. ముందు మహాభీషుడు కదిలాడు. ఎవరు? సామాన్యుడు కాడు. వంద రాజసూయాగములు వెయ్యి అశ్వమేధయాగములు చేసినటువంటి ఒక ఉత్తమమైన ధార్మికుడు ఈ భూమి మీద పుట్టబోతున్నాడు. అందున ప్రతీప మహారాజు గారి యొక్క కుమారుడిగా పుట్టబోతున్నాడు. అంటే మహాపరాక్రమవంతుడు, మహాతేజస్శాలి అవుతాడు. మహాభిషుని యొక్క తేజస్సుని మారు రూపంగా వస్తాడు ఆ పిల్లవాడు. పైగా ప్రతీప మహారాజు గారి యొక్క మనవడవుతాడు కదూ, కాబట్టి ప్రతీప మహారాజు గారి పోలికలు కొన్ని వస్తాయా రావా? అంటే మహాభిషుడు ప్లస్ ప్రతీపుడు ప్లస్ ప్రతీపుని యొక్క భార్య పోలిక. మరి నాయనమ్మ పోలిక కూడా ఉంటుందా ఉండదా? ఉన్నప్పుడు ఆమె మహాసాధ్వి, ఆవిడ సునందాదేవి. ఆ సునందాదేవి పోలిక రావాలా వద్దా? కాబట్టి ప్లస్ సునందాదేవి ప్లస్ తన తల్లి పోలిక, లోకములన్నింటినీ పవిత్రం చెయ్యగలిగినటువంటి గంగమ్మ, కాబట్టి తల్లి పోలిక ప్లస్ గంగమ్మ ప్లస్ ఏడుగురి యొక్క వసువులలో పావు వంతు తేజస్సు, అంటే ఒకటి మూడు బై నాలుగు ప్లస్ తేజస్సు ప్లస్ ఇంకా ఎన్ని ఎడతాయో చూద్దరు కానీ అప్పుడైతే భీష్ముడు. అంటే ఎన్నిటిని తీస్తున్నారు ఎందుకు అంటే వ్యాస ప్రయోజనం నడవాలి. మహాభారతంలో శాంతి పర్వంలో, అలాగే మహానుభావుడు ఆ అనుశాసనిక పర్వంలో లోకానికి ఎన్నో ధర్మాలు చెప్పగలగాలి అంటే అంపశయ్య మీద పడుకుని కూడా అది ఒక్క భీష్ముడైతేనే చెప్పగలడు. ఇన్ని తేజస్సులు కలిస్తే తప్ప అటువంటి మహా ధార్మికుడు, అంత గొప్ప వ్యక్తి ఈ లోకంలోకి ఎలా వస్తాడు? అంటే ఎవరో కదుపుతున్నారు, ఇంకా ఎంత దూరం కదుపుతారో, ఇంకా ఎన్ని జరుగుతాయో అంటే జరిగే సంఘటనలను బట్టి మీరేం గమనించవలసి ఉంటుంది. ఓ వీళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అనమాట. అంటే ఈ తేజస్సు కలుస్తోంది భీష్ముడిగా. ఈ తేజస్సులన్నీ కలిపి ప్రాణం పోసుకుని భీష్ముడిగా వస్తాయి భూమి మీదకి అని మీరు లెక్క కట్టుకోవాలి. ఇంకా నా ఈ ప్లస్ లెక్క ఎంత దూరం పెడుతుందో చూద్దురు గాని.